Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనము. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ప్రియమైన వర్లారా, ఇక్కడ ఆ దేవాది దేవుడు మరి ఎవరినైతే ఆయన ఎరిగి ఉన్నాడో వారిని నిర్ణయించాడండి. ఎందుకంటే దేవుని బిడలగా దేవుని సారూప్యములోనికి మనము రావటానికి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా జగత్పునాది వేయబడక మునిపే, తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే ఆయన ఎరిగి ఉన్నాడండి. ఎరిగి ఉన్న దేవుడు వారిని నిర్ణయించాడు. నిర్ణయించిన వారిని ప్రభువు పిలిచాడండి. ఉన్నతమైన పిలుపుతో ఆయన పిలిచాడు. ఎవరినైతే ఆయన పిలిచాడో నీతిమంతులుగా తీర్చాడు. నీతిమంతులుగా తీర్చబడిన వారు దేవుని చేత మహిమపరచబడ్డారు. ఒకసారి ఆలోచించేయండి. మనిషి జీవితంలో బాల్యము, యవనము, నడిప్రాయము, వయసు పైబడిన స్థితి అంటే వృద్ధప్రాయము, ఈ నాలుగు చూచిన వారు పరిపూర్ణులు. పరిపూర్ణతలోకి వారు వచ్చారండి. అలాగే దేవుని చేత ఎరగబడి, దేవుని చేత నిర్ణయించబడి, దేవుని చేత పిలువబడి, దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడి, దేవుని చేత ఎవరైతే మహిమపరచబడతారో వారు కూడా దేవునిలో పరిపూర్ణులేనండి. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మీ విశ్వాసము పరిపూర్ణమవ్వాలి. అంతేకాదు, ప్రతి ఒక్కరు కూడా పరిపూర్ణులుగా జీవించాలి దేవుని ఎదుట. కొంతమంది చిన్న వయసు నుంచే ప్రభు సన్నిధికి వచ్చేవారు ఉన్నారు. మరికొంతమంది ఒక వయసు వచ్చిన తర్వాత ప్రభువుని ఎరుగుతారు. మరికొంతమంది చిట్ట చివరి సమయంలో ప్రభువుని ఎరిగేవారు కూడా ఉన్నారు. కానీ దేవుడు ఎవరినైతే మహిమపరుస్తున్నారో వారు పరిపూర్ణులండి. నీతిమంతులు మాత్రమే దేవుడు మహిమపరుస్తాడు. నీతిమంతులు మాత్రమే. దేవుడు ఎవరినైతే పిలిచాడో వాళ్ళని మాత్రమే నీతిమంతులుగా ఆయన మారుస్తాడు. కావున ఈ ఉదయకాలం మందు ఆలోచించండి. ఆత్మీయ జీవితంలో కానీ శారీరకపరమైన జీవితంలో కానీ పరిపూర్ణత కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.